Good morning to everybody on the dais and front of the dais. Disha committee చైర్మన్గా ఈరోజు ఫస్ట్ కమిటీ మీటింగ్ నేను రావడం, దీంట్లో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. దిశ అనేది చెప్పాలంటే District Development Coordination and Monitoring Committee is the main subject. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడే మేడం చెప్పినట్టు దాదాపు 67 స్కీమ్స్ ఉన్నాయి. But we are not making use of it. మన జిల్లాలో దీన్ని కొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఆఫీసర్స్ మీరందరూ దీన్ని సీరియస్గా తీసుకొని, సెంట్రల్ గవర్నమెంట్ ఎయిడ్ విపరీతంగా ఉంది దీంట్లో. నాకు ఈ మధ్యనే నేను ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసి ఉన్నాను. Prime Minister first question, "Did you conduct Disha meeting?" "No sir." ఒకటే మాట, "Go to Gujarat, see." ఒక కాన్స్టిట్యున్సీ పేరు చెప్పి ఆ ఎంపీ పేరు చెప్పాడు నాకు. Today is the Jal Shakti Minister CR Patil. ఆయన కాన్స్టిట్యున్సీ చూడండి, ఆ హిస్టరీ చూడండి. ఈ కమిటీ, ఈ దిశ వల్ల, ఈ కమిటీ మీటింగ్స్ కండక్ట్ చేసిన వల్ల ఎంత అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు అతను, ఆ ఎంపీ. ఆ కాన్స్టిట్యున్సీ పోయి చూస్తే మీకు అర్థం అవుతుంది.